Rarandoi Ammamma Intiki. చూడండి, పెంచలకోన, పెనుశిల కోన అంట, పెనుశిల అంట అసలు దీని పేరు. ఎంత అందంగా స కొండలు చూడండి, ఎంత బాగుంది అసలు సీనరీ అదిరిపోతుంది, చాలా బాగుంది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని, అమ్మవారిని దర్శనం చేసుకొని, ఆ చుట్టుపక్కల అన్నీ చూసుకొని వద్దాం. ఇదే మెయిన్ టెంపుల్ లోపల. శనివారం అయితే ఎక్కువ మంది ఉంటారు ఇంకా జనం. చూడండి ఎంత బాగా, నాకు తిరుమలలాగా అనిపిస్తుంది అసలు, అంత బ్రహ్మాండంగా ఉంది. కొండల్లో నుంచి వచ్చే నీళ్లు కదా, అందుకని అంత క్లియర్గా ఉన్నాయి. చేపలు చేపలు ఉన్నాయి. కొంచెం ఏమన్నా నీళ్ళు, ఆ నీళ్ళల్లో చూడు ఎన్ని చేపలు ఉన్నాయి. ఎక్కడి నుంచో వస్తున్నాయి ఆ రాళ్ళల్లో నుంచి. ఇది అమ్మవారి గుడి, గుడికి వెళ్ళేదారి, ఆదిలక్ష్మి అమ్మవారి గుడి. పెనుశిల పెంచలకోన, కృష్ణుడు కాళింది, కొబ్బరికాయలు కొట్టే స్థలం. భలే ఉంది సేనరీ, కొండలు. ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు పొంగళ్ళ పెడతారు. పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి.